చిన్నప్పటి నుంచి క్రీడా మైదానంలో పెరిగిందా యువతి. అక్కడికి వచ్చే క్రీడాకారులతో అడుగులు వేస్తూ ఆటలపై ఆసక్తి పెంచుకుంది. ఆట స్థలమే ఆమె ప్రపంచంగా భావించింది. టేబుల్ టెన్నిస్లో మెలకువలను ఒడిసిపట్టి జాతీయ స్థాయి పోటీల్లో పతకాల పంట పండిస్తోంది. తండ్రి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సాధించింది. మరి ఆ క్రీడాకుసుమం కథేంటో మనము చూద్దామా?
బాల్యమంతా క్రీడా మైదానంలోనే గడిపింది యువతి. అందుకే రెండో తరగతిలోనే టేబుల్ టెన్నిస్ ఆడడం మొదలుపెట్టింది. ఆర్థిక ఇబ్బందులను లెక్క చేయకుండా అహర్నిశలు శ్రమించింది. ఫలితంగా జాతీయ స్థాయి పోటీల్లో పసిడి పతకాలతో పాటు స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం సాధించి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది. ప్రత్యర్థితో తలపడుతున్న ఈ యువతి పేరు Sailu Noor Bhasha. విజయవాడ స్వస్థలం. తల్లి ఆసాబి, తండ్రి ఖాళీం నూర్ బాషా. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో క్రికెట్ గ్రౌండ్మెన్గా చేస్తూ అక్కడే నివసించేవారు. దీంతో చిన్నప్పటి నుంచి మైదానానికి వచ్చే ఆటగాళ్లతో పరుగులు పెట్టేది శైలు. అలా ఆటలపై ఆసక్తి పెంచుకుంది. కుమార్తెకు ఆటలపై ఉన్న ఆసక్తి గుర్తించిన ఖాళీం ఎలాగైనా ఈమెను క్రీడాకారిణిగా చూడాలనుకున్నాడు. రెండో తరగతిలో చదువుతున్నప్పుడే టేబుల్ టెన్నిస్లో శిక్షణ ఇప్పించాడు. 2006లో టెన్నిస్ క్రీడ ప్రారంభించిన శైలు 2008లోనే రాష్ట్రస్థాయి పోటీల్లో ప్రతిభ కనబరిచి బంగారు పతకం అందుకుని ఔరా అనిపించింది. రాష్ట్రస్థాయిలో సత్తా చాటిన శైలు జాతీయ పోటీలకు ఎంపికైంది. అక్కడ్నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. 2010లో జరిగిన జాతీయ పోటీల్లో బంగారు పతకం సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయిలో 100 పతకాలు, జాతీయ స్థాయిలో 15 పసిడి పతకాలు సహా 50 పతకాలు కైవసం చేసుకున్నట్లు చెబుతోంది టెన్నిస్ క్రీడాకారిణి.
నా సెకండ్ క్లాస్ అనమాట, అప్పుడు స్టార్ట్ చేశాను. ఈ గేమ్లోకి రావటం ఎట్లా జరిగిందంటే, మా నాన్నగారు ఇట్లా క్రికెట్ దాంట్లో గ్రౌండ్స్మెన్గా వర్క్ చేయటం, మేము అక్కడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలోనే ఉండటం వల్ల నాన్నకి గేమ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి నన్ను జాయిన్ చేయడం జరిగింది. 2006లో స్టార్ట్ చేసిన నేను 2009కి నేను కంబైన్డ్, అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఉండటం వల్ల నేను అప్పుడు స్టేట్ నెంబర్ 1గా ఉన్నాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అలా వెళ్ళటం, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లోనే ఓడిపోయి మళ్ళీ వెనక్కి రావటం, ఫస్ట్ డే ఒక హైదరాబాద్లో రావటం, మార్నింగ్ శాతవాహనాకి వెళ్ళిపోయి టోర్నమెంట్ ఆడేసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేయటం జరిగేది. ఇంకా కష్టం, ఇంకా వద్దులే ఆపేద్దాం అని నాకు ఒక సెకండ్ అనిపించినా కూడా నాన్న పట్టుదలతో ఉండే, లేదు ఆడాలి ఆడాలి అని చెప్తే నాన్న సపోర్ట్ చేయటం వల్ల ఆ టైం ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా అది మాటల్లో చెప్పలేంది. 2023 వచ్చి స్టేట్ నెంబర్ 1 అండి నేను. ఆల్ ఇండియా పోస్టల్ టోర్నమెంట్ జరుగుతుంది, అప్పుడు 3 గోల్డ్ మెడల్ ఒక సిల్వర్ మెడల్ వచ్చింది. ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ కూడా జరిగింది, అప్పుడు కూడా ఒక 3 మెడల్స్ వచ్చాయండి.
జాతీయ పోటీల్లో ప్రతిభ చూపిన ఈ టెన్నిస్ క్రీడాకారిణి అంతర్జాతీయ టోర్నమెంట్లో పాల్గొంది. 2018లో స్పోర్ట్స్ కోటాలో పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించింది. గత ఏడాది all India postal table tennis టోర్నీలో సింగిల్స్, డబుల్స్, టీమ్ ఈవెంట్స్లో సత్తా చాటి 3 పతకాలను కైవసం చేసుకున్నట్లు చెబుతోంది శైలు.
గ్రౌండ్స్ మెన్ అంటే మీకు తెలిసిందే కదండి, చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న జీతాలు. దాంతోనే నాన్న నెట్టుకొచ్చాడు. అవన్నీ నేను కష్టపడి ఆయన ఈ బాధలు అర్థం చేసుకొని ఎంతలో ఉంటే బాగుండిద్ది అని చెప్పి మేము దానికి అడ్జస్ట్ అవుతూనే వచ్చి ఈ స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు జాబ్ రావటం వల్ల నేను కూడా జాబ్ చేయటం వల్ల కొంచెం ఆర్థికంగా ఇప్పుడు బాగానే ఉంది. సో నేను జాబ్ చేయటం, మా డాడీకి నేను సపోర్ట్గా ఉండటం మంచిగా ఉంది. ఆయన ఏం ఒక్కటే ఆడిపియాలి, స్పోర్ట్స్ కోటాలో జాబ్ చేపియాలి, అమ్మాయిని సెటిల్ చేయించాలి. ఆయన గోల్ అయితే ఆయన రీచ్ అయిపోయారు. ఇప్పుడైతే నేను జాబ్ చేస్తున్నాను. ఆయన గోల్ ఆయన రీచ్ అయ్యి, అంటే ఆ స్టార్టింగ్ నన్ను జాయిన్ చేసినప్పుడే ఆ గోల్ ఉండటం వల్ల ఆ పట్టుదలతో నన్ను ఎట్లయినా ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆయన వెనక అడుగు వేయకుండా ప్రోత్సహించారు.
ఉద్యోగం చేస్తూనే ఎప్పటికప్పుడు ఆటలో పరిణతి చెందుతోందని శైలు కోచ్ అంటున్నారు. రోజూ సుమారు 8 గంటలు సాధన చేస్తూ 2023లో స్టేట్ నెంబర్ 1 క్రీడాకారిణిగా నిలిచినట్లు చెబుతున్నారు.
సిన్సియర్లీ హార్డ్ వర్క్ అండి. Morning 5 to 9, evening 5 to 9 తన 12 ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి ఆల్మోస్ట్ జాబ్ వచ్చే వరకు మా షెడ్యూల్ అదే ప్రకారంగా నడిచింది. సో ఫిట్నెస్ చేసేది ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే ఫైనాన్షియల్ బ్యాకప్ లేకపోయినందువల్ల తనకి డైట్ సరిగ్గా ఉండేది కాదు. సో తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు 2 ఇయర్స్ కంటిన్యూగా దాన్ని స్కాలర్షిప్కి సెలెక్ట్ చేశారు ఆల్ ఇండియా ర్యాంకింగ్ బేస్ మీద. సో అప్పటి నుంచి తన పర్ఫార్మెన్స్ ఇంకొద్దిగా బెటర్ అయ్యి 2016లో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ టోర్నమెంట్ కూడా జూనియర్ ఇండియా ఓపెన్ ఆడింది. ఆ తర్వాత 2018లో డిగ్రీ సెకండ్ ఇయర్ తను జాబ్ కూడా సాధించడం జరిగింది స్పోర్ట్స్ కోటాలో పోస్టల్ డిపార్ట్మెంట్.
మైదానానికి వచ్చే ఆటగాళ్లు చూసి తన కుమార్తెను కూడా అలా తీర్చిదిద్దాలని భావించినట్లు శైలు తండ్రి చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు cricket association, table tennis association అండగా నిలిచారని అంటున్నారు. తనకు క్రీడలపై మక్కువ ఉండడంతో ఇద్దరు కుమార్తెలను క్రీడల్లో రాణించేలా ప్రోత్సహిస్తున్నానని చెబుతున్నారు.
ఆర్థికంగా అండి, స్పోర్ట్స్ అంటే చాలా ఫస్ట్లో మనం స్టార్టింగ్లో అంతా కూడా మనమే ఖర్చు పెట్టాలి సార్. డిస్టిక్ లెవెల్ నుంచి నేషనల్స్కి వెళ్ళేదాకా కూడా మనమే ఖర్చు పెట్టుకోవాలి. దీనికంతా కూడా నాకు అసోసియేషన్ వాళ్ళను, ఇక్కడ నేను గ్రౌండ్లో ఎంప్లాయ్గా ఉన్నప్పుడు వాకింగ్కి వచ్చేవాళ్ళు వీళ్ళందరూ కూడా నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు సార్. ఈ పాపకు కూడా ఆడుతుంది, సింగిల్ పాప, ఇద్దరు అయితేనండి ప్రాక్టీస్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక పాప ఆడుతుంటే ఆ పాపను చూసి ఈ పాప కూడా నేర్చుకుంటుంది అని చెప్పేసి ప్రాక్టీస్ కూడా ఇబ్బంది లేకుండా ఒకటే గేమ్ దగ్గర ఆడుకుంటూ ఉంటాను. ఆ ఉద్దేశంతో నేను చిన్న పాపను కూడా దింపాను. తను కూడా కంటిన్యూగా ఆడుకుంటూ నేషనల్స్ వరకు ఆడిందండి. తను కూడా ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో జాబుల కోసం అప్లై చేస్తున్నాను.
అంతర్జాతీయ పోటీల్లో పతకమే లక్ష్యంగా సాధన చేస్తోంది టెన్నిస్ క్రీడాకారిణి. టేబుల్ టెన్నిస్లోని సౌకర్యాలను మెరుగుపరిస్తే ఎంతో మంది క్రీడాకారులు వెలుగులోకొస్తారని సూచిస్తోంది శైలు నూర్ బాషా.